Hey guys, welcome to my YouTube channel. So one more వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, రేపు శుక్రవారం కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను మా ఇంట్లో. సో అందుకు కావాల్సిన సామాన్లు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా కొన్ని సామాన్లు అయితే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అయితే తెస్తానని చెప్పారు. నేను తేవగలిగినవి అయితే తెచ్చాను. ఫ్రూట్స్, అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు ఇవైతే తీసుకొని వచ్చాను. అలాగే 500 అయితే అయ్యింది. అది కూడా నేను తక్కువలో తక్కువ తెచ్చాను అనమాట. ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేయకుండా, అంటే ఎక్కువ ఎక్కువ తెచ్చకుండాను, కరెక్ట్గా సరిపడేలాగా నేనైతే తెచ్చాను. సో తర్వాత అయితే ఇంకా గిన్నెలు అయితే వాషింగ్ అయితే చేశాను. మార్నింగ్ మధ్యాహ్నం ఉన్న గిన్నెలు అయితే వాషింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట ఇక్కడ వీడియోలో. యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతం అంటేనే నాకు కొంచెం టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే నేను అన్ని సామాన్లు కరెక్ట్గా తెస్తానా లేదా, ఏమైనా మర్చిపోతానా, మళ్ళీ మర్చిపోతే నేను తెల్లవారి పూజ స్టార్ట్ చేసేస్తాను. ఆ టైంకి ఏదైనా మర్చిపోతే మనం వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా అవైలబుల్గా లేకపోతే మళ్ళీ ఇబ్బంది కదా. నేను మళ్ళీ పూజ చేసుకొని కాలేజ్కి వెళ్ళాలి కదా. సో ఇక్కడ గిన్నెలు అయితే వాష్ చేసి స్టవ్ కూడా క్లీన్ చేసేసాను. నెక్స్ట్ వచ్చి పూజ సామాన్లు అయితే వాష్ చేయడానికైతే నేను కొత్త సోప్ తీసుకున్నాను. ఎందుకంటే మనం రెగ్యులర్గా తోమే గిన్నెల సోప్తో వాష్ చేయడం కరెక్ట్ కాదు కదా. సో అందుకని చెప్పేసి కొత్త సోప్ అయితే ఓపెన్ చేశాను దేవుడి సామాన్లు తోమడానికి. సో మార్నింగ్ నేను ఏం చేశానంటే, అక్కడ కనిపిస్తుంది కదా గిన్నెలోని వాటర్ వేసి చింతపండు నానబెట్టేసి అందులోకి దేవుడి సామాన్లు అంటే పూజ సామాన్లు అన్నీ కూడా అందులో పెట్టేసి ఈవినింగ్ కాలేజ్ నుంచి రాగానే అవి పీతాంబరి వేసి నేనైతే తోమాను అనమాట. అంటే చింతపండుతో తోముతారు, అలా కాకుండా ఇలా నానబెట్టేసి డైరెక్ట్గా ఈవినింగ్ ఇలా పీతాంబరి సోపు రెండు కలిపి ఫస్ట్ సోప్తో తోమేసాక తర్వాత పీతాంబరితో తోమేసి వాష్ చేస్తే చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా మనకి అవి క్లీన్ నీట్గా వచ్చేస్తాయి అనమాట. నాకు తెలీదు ఇలాగ వాష్ చేస్తే సింపుల్గా అయిపోతుందని. ఇక్కడ వదిన ఉంటారు, ఆ వదిన అయితే మాకు చెప్తారనమాట ఏవైనా పనులు సింపుల్గా మనకి అయిపోయేలాగా. సో ఆ వదిన చెప్పినట్టుగా నేను కొన్ని కొన్ని ఫాలో అయిపోతాను. మనకు తెలియదు కాబట్టి వాళ్ళకి కొంచెం లైఫ్ అంతా చూసి ఉంటారు కాబట్టి అన్ని విషయాలు ఫాలో అవుతే మనకు కూడా బాగుంటుంది కదా. సో దేవుడి సామాన్లు తోమిన తర్వాత ఇలాగ క్లాత్తోని మళ్ళీ అవి తుడుచుకొని సైడ్కి పెట్టుకోవాలి. లేదంటే ఆ వాటర్ డ్రాప్స్ అనేవి దేవుడి సామాన్లు పూజ సామాన్ల మీద మచ్చలు మచ్చలుగా వచ్చేస్తుందట. ఆ బ్యాగ్లోని నేను ఈవినింగ్ వెళ్ళి తెచ్చిన సామాన్లు అయితే అందులో పెట్టేశాను.
సో ఇక్కడ నేను దేవుడి ఫోటోలు అవన్నీ కూడా తుడిచేస్తున్నాను. ఆల్రెడీ నేను ముందు పెట్టిన వ్లాగ్లో మీరు చూసే ఉంటారు, నేను దేవుడి మూల మొత్తం కూడా క్లీన్ చేసేసాను, పేపర్స్ మార్చి. మళ్ళీ రేపు మళ్ళీ నేను వరలక్ష్మీ వ్రతం పూజ చేసుకుంటాను కాబట్టి ముందు రోజు ఇంకొకసారి అయితే క్లీన్ అయితే చేసేసాను. అలాగే నేను దేవుడి ఫోటో లక్ష్మీదేవిది కూడా కొని తెచ్చుకొని దేవుడి మూల అయితే పెట్టాను. ఎందుకంటే మా దగ్గర లక్ష్మీదేవిది వరలక్ష్మి తల్లిది అమ్మవారి ఫోటో అంగే లేదు. అంటే 3 ఫోటోలు వినాయకుడు, లక్ష్మీదేవి అలా కలిపి ఉన్నది, కానీ ఇండివిజువల్గా లక్ష్మీదేవి ఫోటో అయితే లేదనేసి సపరేట్గా అయితే మేము విజయనగరం బట్టలు ఇంకా కాసు కొనడానికి వెళ్ళినప్పుడైతే కొనుక్కొని తెచ్చుకున్నాము. సో ఇక్కడ ఇల్లు తుడిచేసి ఇల్లు కూడా వత్తేసాను. సో బయట కూడా ముగ్గులు ఇంత బాగా ఉన్నాయి కదా, ఇవి నేను వేయలేదు, చెప్పాను కదా వదిన ఉంటారని. ఆ వదినే దారిమందం మొత్తం డెకరేట్ చేసి ఈ విధంగా అయితే వేశారు. ఎందుకంటే నాకు రాదు కాబట్టి ఈసారి వదిన చూడమన్నారు, చూసి నేర్చుకోమన్నారు. తన అంతట తానే వచ్చి వేశారు. నేను అడగను కూడా అడగలేదు. వదినే రేపు నేను పూజ చేసుకుంటాను కదా అనేసి కరెక్ట్గా నేను వాకిలి కడగగానే వచ్చి ముగ్గు పెట్టి దారిమందం అంతా డెకరేట్ చేశారు. ఇలాగ అడగకుండా సాయం చేసే వాళ్ళు ఉన్నారంటే ఈ రోజుల్లో చాలా గ్రేట్ కదా. ఇంట్లో ఉన్నప్పుడే ఎవరు సాయం చేయరు, అలాంటిది బయట వాళ్ళే మనకి మంచిగా సాయం చేస్తారేమో అనిపించింది. సో ఇక్కడ స్టవ్ దగ్గర కూడా ముగ్గు పెట్టేసి నేను బొట్టులు అయితే పెట్టేశాను. చూడడానికి భలే అనిపించింది, కొత్త స్టవ్ కొన్నట్టు అనిపించింది. కొత్తగా స్టవ్ కొనుక్కున్నప్పుడు కూడా నా విధంగానే బొట్టు పెట్టాను స్టవ్కి. సో ఇక్కడ దేవుడు సామాన్లు తోమేసినవి ఇక్కడ పెట్టేశాను. కుందులు ఇంకా చెంబు అవన్నీ కూడా కడిగేసాను. ఇక్కడ బ్యాగ్ నేను మార్కెట్కి వెళ్ళి తెచ్చిన సామాన్లు బ్యాగులో పెట్టాను అనమాట. సో ఇక్కడ బయట రేపు మార్నింగ్ పీట మీద కదా మనం పూజ సామాగ్రి అంతా పెడతాం, అందుకని పీట మొత్తం క్లీన్ చేస్తాము. ఇక్కడ ఫ్లవర్స్ కూడా బయట చల్లదనానికి వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి బయట తాడుకి కట్టేశాను ముడేసి కవర్తో. మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మీకు కూడా ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. రేపటికి కావాల్సినవన్నీ కూడా రెడీ అయితే పెట్టేసుకున్నాను. ఎందుకనంటే తెల్లవారే మనం హడావిడిగా ఉంటాము, ముందుగానే మనం అన్నీ కూడా తయారు చేసుకుంటే ప్రశాంతంగా పూజ అన్నది జరుగుతుంది. సో అందుకనే నేను ముందుగానే ఒక 2-3 డేస్ నుంచి ఏమేమి కావాలో గుర్తొచ్చినప్పుడల్లా ఒక పేపర్ పెట్టి ఆ పేపర్ మీద రాస్తూ ఉండేదాన్ని. నాకైతే వరలక్ష్మీ వ్రతం ఎలా చేయాలో ఒక ఐడియా అయితే మొత్తానికైతే వచ్చేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం అనమాట, ఎవరి హెల్ప్ లేకుండా నా ఓన్గా నేనే అన్ని సామాన్లు తెచ్చుకొని నేనే దగ్గరుండి పూజ చేసుకోవడం. ఆ వ్లాగ్ కూడా రేపైతే అప్లోడ్ చేసేస్తాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ పెట్టడానికైతే నేను ట్రై చేసేస్తాను. మీరు కూడా మీ ఇంట్లో వరలక్ష్మీ వ్రతం ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ చేసేయండి. Bye bye guys.